యర్ర రాములు చౌదరి గారు. చిన్న కోటి లింగం.
పెట్టిన.
కొంచెం కూల్ చేస్తున్నా. ఫ్యాన్ ఎందుకు అయిపోయింది?
మొదటి జత పోటీకి వస్తున్నాయి. శ్రీ అంకమ్మ తల్లి అయ్యప్ప స్వామి ఆశీస్సులతో యర్ర రాములు చౌదరి గారు, సన్నాఫ్ చిన్నకోటి లింగం గారు, కోమెరపూడి సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. 6పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా. ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. టీం 7 4 చెన్నాకులను ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే టోకెన్ రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. ఈ ప్రదర్శన తదుపరి రెండవ జతగా KS Reddy Nandi breeding bull centre Koppula Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, తెలంగాణ రాష్ట్రం. ఒకసారి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్వీఆర్ లంకిరెడ్డి దీక్షిత్ రెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పేర్లన్నీ ఓకేగా?
చూసుకో ఏమన్నా డౌట్ ఉంటే.
షార్ట్ కట్లు పెట్టేవాడిని.
చూసుకో, డౌట్ ఉంటే
ఒకటేం లేదు. 4000 పెట్టావు బిట్ రేటు.
అది రావట్లే, 3000 వస్తుంది.
ఏది ఏం సిమ్ అది?
అది మన ఎయిర్టెల్.
ఎక్కడ రావు.
నన్ను ఇప్పుడు దెంగలేదు, సేవ పడుతుంది అది క్వాలిటీ దాన్ని.
ఆ జతకు సంబంధించినటువంటి సహాయకులు మాత్రం రావాలి. జత యజమాని ఒక్కరికి మాత్రం కోర్టులో పర్యవేక్షించుకునే అవకాశం ఉంటుంది. ప్రదర్శన పూర్తయిన తదుపరి మీకు సంబంధించిన వారంతా కూడా బయటకు వెళ్ళిపోవాలి.
అయ్యా ఆడియన్స్కి డిస్టర్బెన్స్ కలుగుతుంది, మాట్లాడకుండా కూర్చోవాలి గమ్ముగా ఇంకా మనం.
ఎవరు కూడా ప్రాంగణంలోకి రాకూడదు.
కోర్టులోకి ఎవరు వెళ్ళొద్దండి బాబు, కోర్టుకు వెళ్ళేసేయండి. ముఖ్యంగా చెబుతున్నామండి, తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, రాజాగారి అభిమానులు కానివ్వండి, మీరే సహకరించాల్సి ఉంది.
మిస్టర్ లోకల్ టూరిస్ట్ హాయ్ అండి, welcome అండి. సాయి గారు హాయ్ అండి.
ఇక్కడ క్లియర్ గా చెప్తున్నా, అవుటర్ కంటే మీరే ఎక్కువ మంది కోర్టులోకి ప్రవేశించడం జరుగుతుంది.
లోకేష్ గారు హాయ్ అండి. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
బండ ప్రదర్శన అన్నది రోజు రోజుకి కాంపిటీషన్ పెరుగుతూ ఉన్నది. దయచేసి కోర్టు బయట నుంచే మీరు దాన్ని మానిటర్ చేయాలి, కానీ కోర్టులోకి వెళ్ళిపోతే కష్టం అండి. కోర్టులోకి వెళ్తేనే మనం నాయకులు అనుకోవద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి.
కోటయ్య గారు హాయ్ అండి. ఫ్రెండ్స్ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓ షేట్.
ఆపేయండి మా గేట్లు ఆపేయండి.
బుజ్జి గారు గిఫ్ట్ బహుకరణగా ఆహ్వానించండి.
మణికంఠ గారు హాయ్ అండి.
బాబు ఎవరన్నా?
ఇప్పుడు ప్రదర్శన వస్తున్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరఫున మేము బహుకరించవలసిందిగా నలుగురి రమేష్ గారిని, అత్యంత చంద్రబాబు గారిని కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శన ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరఫున మేము బహుకరించవలసిందిగా నలుగురి రమేష్ గారిని, అలానే అత్తోట చంద్రబాబు గారిని కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇది పట్టుకో, నీళ్ళు చెప్తా. తాగు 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 తాగు. ఇది పట్టుకో.
శ్రీ అంకమ్మ తల్లి అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఎర్ర రాములు గారు, ఎర్ర రాములు చౌదరి గారు, సన్నాఫ్ చిన్నకోటిలింగం గారు, కొమ్మిరిపూడి సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాలి. గేటు దగ్గర కాడి కట్టుకుని.
హాయ్ అండి నాగా గారు.
కామెంట్ పెట్టటే డిస్టర్బెన్స్ జరుగుతుందంట. ఆడియన్స్ మనం డిస్టర్బ్ చేయకూడదు. పాపం వాళ్ళని లైవ్లో ప్రశాంతంగా చూడండి.
చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. పూర్తిగా టచ్ అవ్వాలి. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎర్ర రాములు చౌదరి గారు, సన్నాఫ్ చిన్నకోటలింగం గారు, కొమ్మరిపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాలి. ఎర్ర రాములు చౌదరి గారు, కొమ్మరిపూడి సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాలి. రెండవ జత వారు రెడీగా ఉండాలండి. ఎర్ర రాములు చౌదరి గారు, చిన్నకోటలింగం గారు, కొమ్మరిపూడి సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 6 పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
నెక్స్ట్ జతకు చేస్తా, మర్చిపోయాను.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎర్ర రాములు చౌదరి గారు, కొమ్మరిపూడి సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. చెన్నాకొల్లు ఒక చేతితో, చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి.
రెండవ జత వారు బయలుదేరి రావాలండి. మూడవ జత వారు రెడీగా ఉండాలి. మూడవ జతగా శ్రీ ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ప్రదర్శనలో ఉన్నటువంటి బండను కొత్తమాసు తులసీదాస్ గారు, కీర్తిశేషులు కొత్తమాసు తులసీదాస్ గారు బహుకరించారు.
ఏమనంటే అదే.
ఎర్ర రాములు చౌదరి గారు, సన్నాఫ్ చిన్నకోటలింగం గారు, కొబ్బరిపొడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి. రెండవ జతగా KS Reddy Nandi breeding bull centre, Koppula Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్బీఆర్ బుల్స్ లంకిరెడ్డి నిక్షిత్ రెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నెక్స్ట్ ట్రై చేస్తాను నేను కూడా ఒకసారి. మూడో తారీఖు ట్రై చేస్తాను.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎర్ర రాములు చౌదరి గారు, కొబ్బరిపొడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది ఇంత డిలే నడుస్తుంది
ఏంటిది?
లైవ్? ఇంత డిలే నడుస్తుంది.
అందరు తట్టే ఉందిలే, అందరు తట్టనే ఉందిలే గురు.
అందరితో వస్తామి నాకు అటు వెళ్ళే చూపిస్తుంది.
అవునా?
KS Reddy, Nandi breeding bull centre, Koppala Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. Okay okay okay. ఎర్ర రాములు చౌదరి గారు, సన్నాం కోటలింగం గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్ర రాములు చౌదరి గారు, సన్నాం చిన్నకోటలింగం గారు, కొమెరపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలండి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఎర్ర రాములు చౌదరి గారు, చిన్నకోటలింగం, సన్నాం చిన్నకోటలింగం గారు, కొమెరపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలండి.
కాలేదండి, కాలు దెబ్బతిందా? స్ప్రే కొట్టి మరీ తీసుకొచ్చినట్టుకున్నారా? స్ప్రే కొట్టినట్టుకున్నారా?
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎర్ర రాములు చౌదరి గారు, కొమెరపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది.
బాబు మీరు ఆగాలి, వెనకమాల రావద్దు అట్లా. నువ్వు ఆగు బాబు, మీరు యువతలకు రండి.
కృష్ణయ్య గారి మెమోరియల్ జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన మరియు పశుబల ప్రదర్శన 29/3/2025 సంవత్సరం నుంచి, అలాగే 4/4/2025 సంవత్సరం మన ప్రీతమ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదినం వరకు 4వ తారీఖు వరకు కూడా మనం కొనసాగుతా ఉన్నాం. అలాగే గతంలో 7 సార్లు 7 సంవత్సరాలు మనం ఈ ఎడ్ల బల ప్రదర్శన కొనసాగించాం. ఇప్పుడు 8వసారి నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ రోజు మూడవ రోజు ఎడ్ల బల ప్రదర్శనకి చేసినటువంటి రైతులకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. గ్రౌండ్లో వెళ్ళడానికి ఎక్కువ మంది ప్రయత్నించొద్దు. అలాగే ఈ స్టేజీ మీద నుండి పైన పక్కన చూసేటువంటి వాడికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేదానికోసం ఎవరి స్థానాల్లో వాళ్ళు ప్రశాంతంగా కూర్చుని తిరిగించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనకు రాబోతున్నటువంటి ఎడ్ల జత యజమానికి మెమోంటో బహుకరించవలసిందిగా కమిటీ వారి తరఫున కేశవ కోటేశ్వరరావు గారు, రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ గారు, అలానే బొత్స వెంకటస్వామి గారు, మాజీ ఎంపీటీసీ గారిని కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తా ఉన్నాం.
పనికిరాదు చెత్త. నీకు ఎంత పనికిరాదు బాబాయ్, పనికిరాదు. బాపట్టేది అలాడుతుంది పనికిరాదు.